నువ్వు తీసుకొని పోయి యాడ యాడ మాట్లాడు ఆ నీ పేరు నీ పేరు ఏం పేరు నువ్వు నీ కాదుగా నువ్వు నేను డబ్బులు తీసుకుని నీకు ప్రూఫ్ ఉంది కదా యాడు పెడదావ బెటర్ ఓకే అంటున్నా చెప్పండి ఎవరో నా కూడా నా పేరు రూపాయలు నాకు అర్థం కాదు ఎవరైనా పోరేసావు నా పేరు కర్ణాకర్ రెడ్డి అప్ప నా పేరు కర్ణాకర్ రెడ్డి కర్ణాకర్ రెడ్డి ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు గజ్వేల్ ఆ చెప్పండి ఇప్పుడు నువ్వు ఒక పేపర్ పెట్టి రాత్రి పార్ట్ అవును దానికి ముందు ఎందుకు కింద చూసుకోవాలి కదా ఏం చూసుకోవాల ఏది ఏం రాసిన చూసుకోవాలి కదా రాసిన నిజము అబద్ధం మీరు చూసుకోవాలి కదా అవును నిజమే అబద్ధం తెలుసుకోవాలి రాసిన ఈ పైసల కోసం మీరు అబ్బా ఎవరిచ్చిండు పైసలు ఎవరు అడిగింది నీకు నేను ఏమంటున్నా అడుగుంది ప్రభుత్వం నుంచి వేతా తీసుకొని మీరు ఒక పార్టీకి సేవ చేస్తారు మీరు అడుకోండి ఏమంటున్నా మొన్న పెరేడ్ గ్రౌండ్ కు డాక్రా మహిళలంతా ఢాక్రాఫీసర్లంతా మీటింగ్ వేరు కాంగ్రెస్ పార్టీ మీటింగ్ వేరు ఇప్పుడు వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తాడేనా